గ్రామంలో ఈ రోజు విచ్చేసినటువంటి నలభై వసంతాల పాటు సుదీర్ఘ పరిపాలనా దక్షులు విధంగా రాజమండ్రి అనేటువంటిది వాడుకలోకి వచ్చినటువంటి నేపథ్యంలో తిరిగి ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే రాజ మహేంద్రవరంగా ఈ రాజమండ్రికి నామధ్యేయం చేసి గత వైభవాన్ని పునరుజ్జీవింపజేసినటువంటి నాయకులు ది గ్రేట్ విజనరీ అనేటువంటి పేరుని దేశాధినేతలందరితో కూడా తెచ్చుకున్నటువంటి నాయకులు ఇవాళ బోర్డర్ ఆంధ్రప్రదేశ్ నిలబెట్టడానికి మన ముందు నిలబడినటువంటి సుదీర్ఘ పరిపాలనా దక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరఫున కూడా స్వాగతం పలుకుతా ఉన్నాను అదే విధంగా ఈనాటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి శ్రీ జవహర్ గారు అదే విధంగా స్థానిక శాసనసభ్యులు శ్రీ గోరెంట్ల బుచ్చయ్య చౌదరి గారు అదేవిధంగా తూర్పు గోదావరి జిల్లా ఈ రాష్ట్రానికి అందించినటువంటి ఆణిముత్యం శ్రీ యనమల రామకృష్ణుడు గారు అదేవిధంగా ప్రత్తిపాటి పుల్లారావు గారు నిమ్మకాయల రాజప్ప గారు జ్యోతుల్ నెహ్రూ గారు ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఏవన్న మంది తెలుగుదేశం పార్టీ అధిరథ మహారథులకి అదేవిధంగా జనసేన పార్టీకి చెందినటువంటి ఉరకలు వేసేటువంటి నాయకులకి అన్నిటికంటే మించి ఏ పార్టీ జెండా నిలబడాలన్నా వేదిక మీద ఉన్న వాళ్ళకంటే వేదిక ముందున్నటువంటి కార్యకర్తలదే ఆ ప్రత్యేకత అనేటువంటి మాట తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్తమాంజలు తెలియజేస్తా ఉన్నాను పక్కనే గోదావరి ఉంది గోదావరి వివిధ రూపాల్లో ఉంటుంది నిండు గోదావరి గంభీరమైన రూపంతో తను ప్రవహించేటువంటి ప్రాంతమంతా సస్యశ్యాములు చేసేటువంటి గంభీర గోదావరి లాంటి నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా గోదావరి గలగలలాడుతూ ఊవిళ్ళూరుతూ ఉరకల పురకలు తోటి చైతన్య దీప్తి మన జన జీవన సేవ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాట మనం చేస్తున్నాను వీరిద్దరూ కలిసి రేపు ఎన్నికల్లో వారు వరద గోదావరి రూపం ఎత్తబోతున్నారు వరద గోదావరి రూపం ఎత్తి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ముంచెత్తి సముద్రంలో బంగాళాఖాతంలో తోసేయడానికి సిద్ధంగా ఉన్నారు మనందరి సహకారంతో అనేటువంటి మాటని మీ అందరికీ మనం చేస్తున్నాను మిత్రులారా మొన్న విశాఖపట్నం సమావేశంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు తాను కౌరవ సేన మనదని పాండవుల సేన తనదని అది కూడా పది సార్లు పేపర్ చూసుకుని చెప్పాడు నేను ఒక్కటే మనం చేస్తున్నాను ఆయన ఒక లాజిక్ మిస్ అయ్యాడు కౌరవ సేన కురుక్షేత్రం జరిగేటప్పటికీ ఆ యుద్ధం జరిగేటప్పటికీ కౌరవ సేన రాజ్యాధికారంలో ఉంది పాండవ సేనకి ఏం అధికారం లేదు ఇవాళ అలాంటి కౌరవ సేన అధికారంలో ఉన్నటువంటి కౌరవ సేన ఎవరంటే అది జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైఎస్ఆర్ పార్టీ న్యాయం ధర్మం వైపు నిలబడినటువంటి పార్టీ పాండవ సేన ఎవరంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల కూటమి అనేటువంటి మాటను కూడా గుర్తు చేసుకుంటే రాబోయే ఎన్నికల కురుక్షేత్రంలో ఖచ్చితంగా ఈ కూటమిదే విజయం అనేటువంటి మాటని ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా నమ్ముతూ ఉన్నారు ఆయన మరొక మాట చెప్పాడు ఆయన చెప్పింది నేను అభిమన్యుణ్ణి కాదు అర్జును అనేటువంటి మాట చెప్తా ఉన్నాడు ఆయనకి అభిమన్యుడిని నిలువరించడానికి ఏ వ్యూహం పన్నారో ఆయనకి తెలుసని నేను అనుకోవటం లేదు మహా ఆయనకి తన కాళ్ళ దగ్గర ఉండేటువంటి రామ్ గోపాల్ వర్మ నిర్మించిన వ్యూహం తెలుసేమో గాని పద్మ వ్యూహం మాత్రం తెలియదు అనేటువంటి మాటని మనం చేస్తూ ఆయన అర్జునుడు కాదు అభిమన్యుడు కాదు యుద్ధంలో ఓడిపోయిన తర్వాత ప్రాణ భయంతో మడుగులో దాక్కున్నటువంటి దుర్యోధనుడు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి ఆ దుర్యోధ్ణి మడుగులోంచి బయటికి తీసుకొచ్చి రాజకీయంగా తొడను వెరగొట్టడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల జనాభా కూడా భీమసేనులు రూపవెత్తి ఖచ్చితంగా నిలబడ్డారు ఈ పార్టీని అధపాతడానికి తొక్కడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటి మాటని మరొకసారి మీ అందరికీ మనం చేసుకుంటూ ఇవాళ రా కదలిరా అనేటువంటి నినాదంతో ఈ రాష్ట్రాన్ని సుసంపన్నం చేసినటువంటి నాయకుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని అద్భుతంగా ప్రగతి పదవులో నడిపించినటువంటి నాయకుడు విమర్శిత ఆంధ్రప్రదేశ్ ను సైతం రాజధానిని అమరావతిగా పెట్టి అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి నాయకుడు ఇవాళ మనకి రాజమండ్రి అంటే సంస్కరణలకి నిలయం చంద్రబాబు నాయుడు గారంటే అంటే సంస్కరణలు చేసినటువంటి నాయకుడు అనేటువంటి మాట